మరే వాడు అమ్మ అక్కడ బా ఫోన్ అక్కడ బా అన్ని బా ఉండలేలే. సంగమేసి ఫస్ట్ దీన్ని నీ చేతిలో దాని కింద కొంప సైడ్కి.
వీడు నా కొడక నీ అమ్మ తినకున్నా లంగ.
వాడి ఏం మనిషి లేవాడు, పొర్ర కొర్ర తింటాడు. ఏ లేలే
నీ అమ్మ ఇంక ఎగ్గురు తొంత నీ ఓపిల్ల వీడుదా.
అది అట్లా ఉండు, అట్లా ఉండు. ఇడియరా ఇడియరా
అలే లే ఫోన్ బా.
ఆడు
అదే ఈడున్నారు కదా ఫోన్, సారీ.
లోపల
ఏంటికి నాకు నీకు కొంత అది ఎట్లా
వాసన బట్టి
ఏ సాలరే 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 చిన్న
అలా కొద్దిగా పంపరా.
ఉండు, నువ్వు పడే బొంగులు ఉండలే ఉండలే ఉండండలే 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 ఉండండలే.
అరే అరే రా, అరే రా.
ఇంకా కొంచెం బాగా బాగా బాగా.
ఒరే.